నమస్తే, నేను మీ సతీష్. మా రాజ్యసభ సభ్యుల్ని కొనుగోలు చేసే కుట్ర జరుగుతూ ఉంది. మరి ఇదంతా కూడా ప్రస్తుత ముఖ్యమంత్రి chandrababu naidu చేస్తూ ఉన్నారు అంటూ సాక్షి పత్రికలో పెద్ద ఎత్తున కథనం ప్రచురించారు. అలాగే సాక్షి ఛానల్లో కూడా చర్చా వేదికలు పెట్టి వాటి మీద పెద్ద పెద్ద డిబేట్లు కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. నిజంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రాజ్యసభ సభ్యుల్ని కొనుగోలు చేసి మరీ తీసుకోవాల్సినటువంటి అవసరం ప్రస్తుత కూటమి ప్రభుత్వానికి ఉందా? మరి ఈ రకమైనటువంటి ప్రచారాలు చేయడం వెనకాతల అసలు ఉద్దేశం ఏమిటి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, మా రాజ్యసభ సభ్యుల్ని కొనుగోలు చేసేందుకు chandrababu naidu కుట్ర చేస్తూ ఉన్నారు. గతంలో కూడా చూస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ముగ్గురు ఎంపీలు, ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు కూడా ఇలాగే కొనుగోలు చేశారు. ఇవన్నీ కూడా ఆయన తాలూకు ఒక శకుని రాజకీయం అంటూ పెద్ద వార్తా కథనాన్ని రాశారు. ఇలాంటివి అంటే ఈ రకమైనటువంటి కథనాలు రాయడం అంటే వీటి వెనకాతల ఉద్దేశాలు ఏముండొచ్చు సార్? ఇందులో ఏ మేరకు వాస్తవం ఉండే అవకాశం ఉందంటారు? అంటే tdp కి కూటమికి ఇప్పుడు వైసీపీ రాజ్యసభ సభ్యుల్ని ప్రలోభాలకు గురి చేసి తీసుకునేంత అవసరం ఉందంటారా?
అభద్రత, భయం రెండు కూడా ఇవాళ కొట్టుమిట్టాడుతున్నాయి. ఏది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి. ఇప్పుడేంటి, ఎందుకు ఇంత భయపడుతున్నారు అంటే మీకు మీకే ముందు తెలిసిపోయిందా? గత నెల రోజులుగా ప్రచారం ఏంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ పక్షం విలీనం, మొత్తం పార్టీ పార్టీ విలీనం అయిపోతుంది. రాజ్యసభ వాళ్ళంతా మాట్లాడుకున్నారు. అసలు దానికి విజయసాయిరెడ్డి నాయకత్వం అని, Amit Shah తో కలిశాడని bjp వాళ్ళ దగ్గర. ఇప్పుడు గతంలో కూడా మనం చూసాం, తెలుగుదేశం శాసనసభ రాజ్యసభ పక్షం కూడా విలీనమైంది. ఇప్పుడు సుజనా చౌదరి, సీఎం రమేష్,
టీజీ వెంకటేష్
వెంకటేష్ వాళ్ళు నలుగురు ఉంటే నలుగురు కూడా వాళ్ళు అందులో మారిపోయిన పరిస్థితి, ఒక కనకమేడల రవీంద్ర కుమార్ గారు తప్ప. అట్లా ఇప్పుడు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి పదకొండు మంది రాజ్యసభ సభ్యులు మారుతున్నారు. ఒకవేళ ఉంటే గింటే ఇద్దరు ముగ్గురు ఉంటారు తప్ప తొమ్మిది మంది వెళ్ళిపోతారన్న ప్రచారం. అది కూడా వాస్తవమే. పరిమళ నత్వాని ఆయన ఎవరు? bjp మనిషి. రిలయన్స్ అంబానీ, ఆర్ కృష్ణయ్య ఈ రాష్ట్రం అతను కాదు, ఎక్కడ తెలంగాణ. బీడా మస్తాన్ రావు ఆయన ఏంటి? ఆయన మామూలుగా సంపన్నుడు, కుబేరుడు, వందల వేల కోట్లున్న. ఎవరు అధికారంలో ఉంటే అటు మారుతారు. ఎవరు ఈ కార్పొరేట్ సెక్టార్ నుంచి వచ్చిన రాజ్యసభ సభ్యులు అంతా కూడా ఈ bjp గెలిస్తే అటు మారుతారు, కాంగ్రెస్ గెలిస్తే ఇటు మారుతారు. అయోధ్య రామిరెడ్డి, వీళ్ళంతా కూడా కుబేరులు, వేల కోట్లు. వీళ్ళకేంటి రేపొద్దున మళ్ళీ సిబిఐ దాడులు జరగచ్చు, ఈడీ దాడులు జరగచ్చు అనే భయంతో వాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటుంటే దాన్ని తీసుకొచ్చి తెలుగుదేశంకి రుద్ది బీజే ఇప్పుడు ఏదో కొంటున్నారు రాజ్యసభ సభ్యులు, ఎంత రేటు ఏదో నలభై కోట్ల నుంచి
డెబ్బై కోట్లు.
లేకపోతే మీరు రాజీనామా చేస్తే మళ్ళా మాకున్న బలంతో గెలిపిస్తాం. ఇప్పుడు నూట అరవై నాలుగు ఎమ్మెల్యేల బలం ఉంది కదా, ఎలా కాక్ అండ్ బుల్ స్టోరీస్ వీళ్ళు సృష్టిస్తున్నారు, ప్రజల్ని నమ్మించాలని చూస్తున్నారు. ఇంకా ఎన్నాళ్ళు ఈ అబద్ధాలు, ఈ ఈ మన కలగూరంగంప కథనాలు వినిపించి ప్రజల్ని నమ్మించాలని నమ్మేవాళ్ళు ఇవాళ ఇవాళ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ నిజం చెప్పినా నమ్మే పరిస్థితి లేదు. అంతగా వీళ్ళ అబద్ధాలతో జనం విరక్తి పుట్టిన పరిస్థితుల్లోనే ఈ తీర్పు వచ్చిందనమాట. ఇప్పుడు రాజ్యసభ పక్షం దానిపైన అసలు తెలుగుదేశంకి ఏంటి అవసరం? దానికి అవసరం ఎవరికి ఉంటుంది? ఉంటే గింటే bjpకి ఉంటుంది. అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి, ప్రధాని మోడీ, Amit Shah వాళ్ళు చూసుకుంటారు అక్కడ ఉన్నటువంటి బిల్లులు. ఇప్పుడు మీరు వాళ్ళకి మద్దతు ఇవ్వట్లేదా? మీరు వైసీపీలో ఉన్నా మీరు ఎవరు కొమ్ము కాస్తున్నారు? ఎన్డీఏ ఇచ్చిన బిల్లులన్నీ ఆమోదిస్తున్నారు. గత పదేళ్లుగా ప్రధాని మోడీ ఆ బిల్లులన్నీ ఆమోదించింది వైఎస్ఆర్ కాంగ్రెస్. షర్మిల అదేగా తిడుతోంది, అక్రమ సంబంధం అని.
అక్రమ సంబంధం
సొంత చెల్లే నిన్ను విమర్శిస్తున్నప్పుడు ఇప్పుడు ఇంకా రాజ్యసభ సభ్యుల గురించి ఆందోళన bjpకి ఉంటుందా? వైసీపీ పదకొండు మంది రాజ్యసభ సభ్యులు bjpలో విలీనమైనా వాళ్ళు bjpకే మద్దతు, విలీనం కాకపోయినా వాళ్ళకే మద్దతు. ఎందుకంటే వీళ్ళు ఏదన్నా ఒక బిల్లు వ్యతిరేకించే దమ్ము వీళ్ళకుందా? ఒక బిల్లు కనుక వీళ్ళు వ్యతిరేకిస్తే ఏం జరుగుద్ది?
సిబిఐ ఈడీ రంగంలోకి దిగితే
నీ మీద ఉన్న కేసులు ఏంటి? అతను ఏ వన్, ఇతను ఏ టూ. విజయసాయి రెడ్డి వాళ్ళు ఏంటంటే ఈ సాక్షి మీడియా ఇదంతా కూడా ఒక వ్యూహాత్మకంగా ఈ కథనాలు వండి వారుస్తున్నారు. ఎందుకని అక్కడ ఎండోమెంటు ఆ గోల పుట్టింది, ఏది విజయ శాంతి అంటూ సాయిరెడ్డి అక్కడ ఉన్నటువంటి ఎండోమెంట్ శాంతి, అలా తర్వాత అతను ఎవరు సుభాష్ రెడ్డి, మదన్ మోహన్ పెంట పెంట చేసుకున్నారు, రచ్చ రచ్చ అయిందనమాట. దాని నుంచి దృష్టి మళ్లించడం కోసం అనేక తిప్పలు పడుతున్నారన్నమాట. ఈ ఇప్పుడు ఈ రాజ్యసభ పక్షం ఇందుట్లో విలీనం అయిపోవటం అనేది డైవర్షన్ పాలిటిక్స్లో వీళ్ళు ఆరితేరారు. ఒకవైపేమో మదనపల్లిలో సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఫైళ్లు తగలబెట్టారు. అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన ఇవాళ రేపు అరెస్ట్ అంటున్నారు. మొత్తం తగలబెట్టిన ఫైళ్లలో ఇరవై వేల ఎకరాలు వాళ్ళ కుటుంబం వాళ్ళ అనుచరులకు సంబంధించినటువంటి భూములు అంటున్నారు. రాజ్యసభ పక్షం విలీనం అనేది ఇప్పుడు అవసరమా? అసలు వాళ్ళ కొనుగోళ్ళ అనేది ఇప్పుడు అసలు సబ్జెక్టా? కేవలం ఏంటంటే ప్రజల్లో అపోహలు పెంచటం, తద్వారా ఉనికిని కాపాడుకునే ప్రయత్నమే తప్ప బూమరాంగ్ అవుతాయి, మిస్ఫైర్ అవుతాయి.
అంటే గతంలో కూడా చూస్తే ఇదే రకంగా అంటే నారాసుర రక్త చరిత్ర అని రాశారు. ఆ తర్వాత చూస్తే నారారూప రాక్షసం అని చెప్పి మొన్న ఈ మధ్య కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చాక చూసాం. ఇప్పుడేమో శకుని రాజకీయం. ఈ తరహా వార్తలతోటి ప్రజల్ని మభ్యపెడదాం, మళ్ళీ నమ్మబలుకుదాం అంటే నమ్మే పరిస్థితులు ఉంటాయి.
మభ్యపెట్టం కాదు, విసిగిపోయారు, విరక్తి పుట్టింది. ఏంటి వీళ్ళు ఇలాంటి కథలు ఎన్ని చెప్పినా అదే మనం అనుకున్నది అదే అన్నమాట. ఇప్పుడు నారాసుర రక్త చరిత్ర అని రాశారు. ఎవరు అరెస్ట్ అయ్యారు? ఎంతమంది అరెస్ట్ అయ్యారు? ఏడుగురు అరెస్ట్ అయ్యారు. ఎనిమిదో వాడు కూడా అరెస్టు చూపించి రాంచుకుని ఏదో బెయిల్ మీద వదిలారు అవినాష్ రెడ్డిని. అవినాష్ రెడ్డి తండ్రి జైల్లోనే ఉన్నాడు, మొన్న ఓటేయటానికి వదిలారు. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రచార కార్యదర్శి ఏదో ఉంది అతను, అతను ఇప్పటికీ జైల్లోనే ఉన్నాడు, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి. అరెస్ట్ అయిన వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి అనుచరులు, జగన్మోహన్ రెడ్డి కుటుంబం, జగన్మోహన్ రెడ్డి పార్టీ వాళ్ళు. ఇంకోటి ఏంటి, నరరూప రాక్షసం.
నారారూప రాక్షసం.
ఏది యాభై రోజుల్లోనే గగ్గోలు పెట్టేసి హత్యలు జరిగిపోయాయి, లేకపోతే అత్యాచారాలు జరిగిపోయాయి అని చెప్పి ఢిల్లీలో ధర్నా, రెడ్ బుక్ రాజ్యాంగం అని అక్కడ ఏదో చూపించటం. వెళ్ళింది ఎవరి కోసం? రౌడీ షీటర్ హత్య. ఇద్దరు రౌడీ షీటర్లు మర్డర్ అయితే ఈయన అక్కడ పలకరింపుకు వెళ్ళడం, దాన్ని అడ్డం పెట్టుకుని ఢిల్లీ వెళ్ళడం అభద్రత. తనని ఇవాళ కాకపోతే రేపు అరెస్ట్ చేస్తారు. సిబిఐ, ఈడీ కేసులు ఇవాళ day to day enquiry start అయ్యాయి. తెలంగాణ హైకోర్టు సీరియస్ అయింది. ఇప్పటికి నూట ముప్పై ఆరు డిశ్చార్జ్ పిటిషన్లు వేసి డ్రాగాన్ చేస్తూ వచ్చారు. పదేళ్ళు బెయిల్ పైన ఒక ఆర్థిక నేరస్తుడు ఉండటం ఏంటి అని ఇవాళ దేశం మొత్తం గగ్గోలు పెడుతోంది. న్యాయ వ్యవస్థ ఇవాళ అప్రదిష్ట పాలవుతోంది. దర్యాప్తు సంస్థలకు అది ఒక పెద్ద తలవంపులుగా ఉంది. సిపిఐ నారాయణే అన్నాడు, అసలు ఎప్పుడన్నా ఉందా, ఎక్కడన్నా ఉందా దేశంలో ఏ నేరస్తుడైనా పదేళ్ళు బెయిల్ మీద ఉన్నాడా? What next? ఏం జరుగుద్ది ఈ పరిణామాల నేపథ్యంలో? బెయిల్ క్యాన్సిల్ అవుతుందనే భయమా? జైలుకి వెళ్ళాల్సి వస్తుందనే భయమా? జగన్ ఒక్కడే వెళ్ళడు కదా, వెళ్తే ఏ వన్తో పాటు ఏ టూ కూడా వెళ్ళాల్సి వస్తుంది, జంట కాబట్టి. అందుకే విజయసాయిరెడ్డి అతను మొత్తం రాజ్యసభ పక్షాన్ని bjp లో విలీనానికి మాట్లాడుకుని బయటికేమో దాన్ని తెలుగుదేశం మీద బురదేయటం, ఏదో కొనాలని చూస్తున్నట్టు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే గనక ఒక అభద్రత, అలాగే తమను వెంటాడుతున్నటువంటి కేసులు, మరి ఏదో ఒక రకంగా తప్పించుకోవాలి అనేటువంటి చర్యలు, దాంతో పాటుగా ప్రజల్లో ఒక అపోహలు కల్పించడం, వాళ్ళని పక్కదారి పట్టించడం ఇష్యూస్ని అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోటే కూటమి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసేందుకు ఇలాంటి ప్రచారాల్ని, ఇలాంటి ప్రసారాల్ని కూడా చేస్తున్నట్లుగానే ఈ రాజ్యసభ ఎంపీల వ్యవహారం కూడా కనిపిస్తూ ఉంది. కానీ ఇందులో ఏ మేరకు వాస్తవం ఉండేటువంటి అవకాశం లేదు. అదే సమయంలో ప్రజలు కూడా ఈ సాక్షి మీడియా కానీ లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ చేసేటువంటి ప్రచారాల్ని నమ్మేటువంటి పరిస్థితుల్లో కూడా రాష్ట్ర ప్రజలు లేరు అన్నటువంటి భావాన్ని సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.